ఈ నెల పదిహేడవ తారీఖు బుధవారం రోజున శ్రీరామనవమి రాబోతుందండి. శ్రీరామనవమి అనేది భారతీయులు అందరూ కూడా ఎంతో ఘనంగా జరుపుకుని గొప్పగా జరుపుకు కన్నుల పండుగగా జరుపుకునేటువంటి ఒక పండుగ అండి. ఈ శ్రీరాముడు అంటే తెలియని వారు ఎవరు ఉండరు కదా. సకల సుగుణాల రాముడు శ్రీరాముడు. శ్రీరాముని లాంటి భర్త రావాలి అని ప్రతి కన్య కూడా కన్నెపిల్ల కూడా కోరుకుంటుంది. శ్రీరాముడు అంటే శ్రీరామునిలాగా భర్త ఉండాలి అని ప్రతి పెళ్ళైన స్త్రీ కోరుకుంటూ ఉంటుంది. అలానే శ్రీరాముని లాంటి గుణగణాలు కలిగినటువంటి సంతానం కలగాలి అనేటువంటి ప్రతి తల్లి కూడా కోరుకుంటుంది. అలానే తమ కొడుకులు మంచి మార్గంలో నడవాలి అని, శ్రీరాముని వలె నడక నడవడిక ఉండాలి అని చెప్పి ప్రతి తల్లి కూడా కోరుకుంటూ ఉంటుంది. ప్రతి తల్లి కాదు, ప్రపంచంలో ఆడవారందరూ కూడా అదే కోరుకుంటూ ఉంటారు. సకల సుగుణాలు కలిగినటువంటి వారు శ్రీరామచంద్రమూర్తి. శ్రీరాముల వారి గురించి ఎంత చెప్పినా తక్కువే కదండి. భారతదేశంలో నిలిచిపోయేటువంటి ఒక అద్భుతమైనటువంటి వర్ణనాతీతమైనటువంటి రామాయణం చరిత్రలోనే ఒక అద్భుతం. ఈ అద్భుతానికి కారకులు శ్రీరామచంద్రమూర్తి. ఎందుకు అంటే ఆయన ముఖ్యమైనటువంటి చాలా రకాల అద్భుతాలు ఉన్నాయి. శ్రీరాముల వారి మంచితనం ఎంత గొప్పగా ఉంటుందో. అంతేకాదండి, ఈ గొప్పతనం ఒక్కటే కాదు, శ్రీరాముల వారి గురించి ఎన్నో వర్ణనాతీతమైనటువంటి అద్భుతాలు ఉన్నాయి. కానీ మనం ఒక ఉదాహరణకి తీసుకుంటే శ్రీరామచంద్రుల వారు కేవలం తండ్రి మాట కోసం పద్నాలుగు సంవత్సరాల వనవాసానికి వెళ్ళినటువంటి శ్రీరామచంద్రుల వారి అంత గొప్ప వ్యక్తులు ఈ ప్రపంచం పైన మళ్ళీ పుట్టరేమో. అంతేకాదండి, ఒకే మాట, ఒకే బాణం, ఒకే భార్య అనేటువంటి ఒక్క నానుడి కూడా శ్రీరామచంద్రుల వారి నడక నడవడిక పైన ఉండేటువంటి పుట్టింది. శ్రీరామచంద్రుల వారు సీతాదేవి కోసం పరితలల రావణాసురుణ్ణి హంతం చేసి గొప్ప యుద్ధంలో గెలిచి వీరుడిగా నిలిచి సీతా సమేతంగా అయోధ్యకు వచ్చి పట్టాభిషిక్తుడు అయినటువంటి విషయం మన అందరికీ తెలిసినది. ఇది చాలా గొప్ప చెప్పుకోతగినటువంటి విశేషం అని చెప్పుకోవచ్చు. మరి అలాంటి శ్రీరాముల వారి కళ్యాణం అంటే శ్రీరామనవమి రోజున ఇంట్లోనికి ఈ ఒక్క వస్తువు తెచ్చుకుంటే చాలండి, ఇక సంవత్సరం మొత్తం కూడా శ్రీరామ రక్ష మీ వెంటే ఉంటుంది. సీతా సమేతుడైనటువంటి శ్రీరాముడు, ఆంజనేయ స్వామి, లక్ష్మణుడు వీళ్ళందరి అనుగ్రహం కూడా మన పైన, మన ఇంటి పైన, మన కుటుంబం పైన ఖచ్చితంగా సంవత్సరం మొత్తం ఉంటుందండి. ఇక శ్రీరామ రక్ష అనేటువంటి పదాన్ని మనం సహజంగా వింటూ ఉంటాము. ఆ శ్రీరాముని వారి రక్ష అనేది మన వెంటే ఉంటే మనకు ఎలాంటి కష్టాలు దరిద్రాలు రావు, మన దరి చేరవు. స్వామివారి అనుగ్రహం అంటే జీవితంలో కష్టాలే కాదండి, సమాజంలో మంచి గుర్తింపు ఉంటుంది. జీవితంలో కష్టాలు తొలగిపోతాయి, సంపాదించడానికి మార్గాలు కనిపిస్తాయి. మంచి బుద్ధి, విద్య, విజ్ఞానంతో మనం ముందుకు సాగిపోతాము. అలానే శ్రీరాముల వారి యొక్క అంతటి తెలివి, అంతటి శక్తి, సామర్థ్యం, అంతటి బలం, ధైర్యం, అంతని ఆరోగ్యం, తేజస్సు, ఇవన్నీ కూడా, అంతని తెలివి, ఇవన్నీ మనకు రావాలి అంటే శ్రీరాముల వారిని శ్రీరామనవమి రోజున పూజించడంతో పాటు ఇంట్లోకి ఈ ఒక్క వస్తువు తెచ్చుకోండి. మనకు ఎవరైనా సరే జీవించే సమయంలో మనల్ని ఎవరైనా చల్లగా ఉండు, మీకు శ్రీరామ రక్ష ఉండుగాక అని అంటారు పురోహితులు అంటారు పురోహితులు ఎందుకంటే ఆ శ్రీరామ రక్ష మన వెంట ఉంటుందని.
వేదవతిని పొందాలని నిశ్చయించుకుంటాడు.
మరి శ్రీరామ యొక్క అనుగ్రహంతో శ్రీరామ రక్ష మన ఎల్లవేళలా మన వెంటే ఉండి ఎలాంటి కష్టాలు లేకుండా ఉండాలి అంటే శ్రీరామనవమి రోజున మర్చిపోకుండా ఇంటిలోనికి ఈ ఒక్క వస్తువు తెచ్చుకోండి. ఇక మీ ఇంట్లో జాతకం మీ జాతకం అనేది మారిపోతుంది, దశ తిరిగిపోతుంది, కోట్లు సంపాదిస్తారు, కోట్లకు అధిపతిగా మారిపోతారు. మరి అయితే ఇంట్లోనికి ఏ వస్తువు తెచ్చుకోవాలి తెలుసుకుందామండి. తెలుసుకునే ముందు శ్రీరామనవమి రోజున ముందుగా మనం ఏం పనులు చేయాలో కూడా తెలుసుకుందాం. అలానే ఏ పనులు చేయకూడదో తెలుసుకుందాం. శ్రీరామనవమి రోజున ప్రతి ఒక్కరు కూడా సూర్యోదయానికంటే ముందే నిద్రలేవాలి. సూర్యోదయానికంటే ముందే నిద్ర లేచి తలంటు స్నానాలు పూర్తి చేసుకోవాలండి. ఇక శ్రీరామనవమి రోజున మర్చిపోకుండా ముఖ్యంగా పసుపు రంగులో ఉండేటువంటి దుస్తులను ధరించాలి. అలానే స్నానం చేసేటువంటి నీటిలో తులసి దళాలను వేసుకుని స్నానం చేయాలి. తులసి దళాలు అంటే శ్రీరామచంద్రునికి చాలా చాలా ఇష్టం అండి. అందుకే శ్రీరాముల వారికి తులసి దళాలు చాలా ఇష్టం. అందువలన వాటిని వేసుకోవటం వల్ల ఆరోగ్యం కూడా బాగుంటుంది. అలానే రోజంతా కూడా మంచి సువాసన భరితంగా ఉంటాము, యాక్టివ్గా ఆనందంగా ఉండగలుగుతామండి. అలానే శరీరం పైన ఉన్నటువంటి దిష్టి దోషాలు, నెగిటివ్ ఎనర్జీ, నకారాత్మక శక్తి వంటివి కూడా తొలగిపోతాయి. శ్రీరాముల వారి అనుగ్రహం కూడా మనకు లభిస్తుంది. అలానే శ్రీరామనవమి రోజున పచ్చని అంటే పసుపు రంగులో ఒకటి దుస్తులను ధరించండి. ఇవి శ్రీరామునికి ఇష్టమైనటువంటివి. శ్రీరాముల వారికి ఎప్పుడు కూడా పసుపు రంగు దుస్తులను సమర్పిస్తూ ఉంటారండి. అందుకే శ్రీరాముల వారికి ఆ రంగు దుస్తులు అంటే చాలా చాలా ఇష్టం. ఇక శ్రీరాముల వారికి ఇష్టమైనటువంటి రంగు పసుపు రంగు కాబట్టి వాటిని ధరించి పూజ గదిలో శ్రీరాముల వారి యొక్క విగ్రహాన్ని కానీ ఫోటోని కానీ ఉంటే పూజించండి. ఇక అలానే ఈరోజు అంటే శ్రీరామనవమి రోజున అయోధ్య నుంచి వచ్చినటువంటి అక్షింతలను పసుపు రంగు వస్త్రంలో వేసి మూటలా కట్టి ఆ మూటకు ధూపం చూపించి దానిని పూజ పూర్తయినాక బీరువాలో పెట్టుకోండి. ఈ విధంగా చేస్తే డబ్బు అనేది వస్తూ ఉంటుంది. అంతేకాదు బీరువాలో ఇవి పెట్టే సమయంలో ఖచ్చితంగా ఈ నియమాలను పాటించము అనుకునే వారు మాత్రమే ఈ పరిహారం చేయండి, లేదంటే చేయకండి. ఎందుకంటే బీరువాలో ఉతికిన దుస్తులను వేయకూడదు. ఎందుకంటే అవి అయోధ్య నుంచి వచ్చి శ్రీరాముని పాదాలను తాకి శ్రీరామ అనుగ్రహాన్ని పొంది అయోధ్య నుంచి వచ్చినటువంటి అక్షింతలు కాబట్టి మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా వాటిని అపవిత్రం చేయకండి. అపవిత్రం చేయకూడదు అంటే ఖచ్చితంగా ఈ నియమాలను పాటించి తీరాలి. ఇంతకీ ఏ నియమాలు పాటించాలి అంటే అయోధ్య నుంచి వచ్చినటువంటి అక్షింతలను మనం బీరువాలో పెట్టుకోవడానికి ముందు బీరువాను పూర్తిగా శుభ్రం చేసుకోండి. తడి క్లాత్తో తుడుచుకుని తరువాత పట్టు బట్టలను నీట్గా ఉతికిన దుస్తులను మాత్రమే బీరువాలో ఉండేలాగా చూసుకోండి. ఇక అలానే ఎప్పుడు కూడా బీరువా అనేది మనం పడుకునే మంచానికి తగిలి ఉండకూడదండి. అలా ఉన్నా సరే వాటిని మీరు పెట్టొద్దు. అక్షింతలను బీరువాలో పెట్టకండి. ఉతికిన దుస్తులను ఉంటే మాత్రమే పెట్టాలి. అలానే మైల పడినప్పుడు కానీ అంటుముట్టు తగిలినప్పుడు కానీ బీరువాని తగలకుండా ఉంటామో బీరువాకి అన్నప్పుడు మాత్రమే, మీరు స్నానం చేసి శుచిగా ఉన్నప్పుడు మాత్రమే బీరువాని ఓపెన్ చేస్తాము, అప్పుడే టచ్ చేస్తాము అన్నప్పుడు మాత్రమే బీరువాలో ఈ అక్షింతలను పెట్టి శ్రీరాముల వారి ఫోటో కానీ విగ్రహాన్ని కానీ పెట్టి లక్ష్మీదేవి ఫోటోని పెట్టి పచ్చకర్పూరానికి ఎప్పుడూ ధూపాన్ని బీరువాలో ఉంచి వారానికి ఒక్కసారి బీరువాకు ధూపం వేస్తూ ఉండాలి. ఇలాంటి నియమాలు పాటిస్తేనే అక్షింతలను బీరువాలో శ్రీరామనవమి రోజున ఈ విధంగా చేసి పెట్టుకోండి. అప్పుడు మీకు బాగా కలిసి వస్తుందండి. ఇక స్వామివారి అనుగ్రహం పొందడానికి ఈ విధంగా చేయాలి. అలానే శ్రీరామనవమి రోజున మర్చిపోకుండా తులసీ దళాలతో స్వామివారికి సమర్పించి వడపప్పు, పానకం, చలిమిడి నైవేద్యంగా సమర్పించి ఇంట్లోనికి వస్తువులను తెచ్చుకోండి. అవి ఏంటంటే ముఖ్యంగా తమలపాకులు. ఐదు తమలపాకులను ఈ శ్రీరామనవమి రోజున ఇంటికి తెచ్చుకోండి. అలానే సీతా శ్రీరాముల వారి కళ్యాణోత్సవంలో తప్పక పాల్గొని మీరు మీ తలపైన అక్షింతలను వేయించుకొని స్వామివారి అక్షింతలను సమర్పించండి. ఈ విధంగా చేస్తే మీకు సుమంగళి యోగం కలుగుతుంది. అంతేకాదు మీ భర్త ఆరోగ్యంగా ఉంటారు. పది కాలాల పాటు మీ యొక్క మాంగళ్యం చల్లగా ఉంటుంది. మీ భర్త ఆరోగ్యంతో బాగా సంపాదిస్తారండి. సీతా శ్రీరాముల వారి అనుగ్రహం కూడా లభిస్తుందండి. అంతేకాదు శ్రీరామనవమి రోజున ఆహా కళ్యాణోత్సవాన్ని కన్నుల విందుకు ఆరగించి నమస్కరించుకుని శ్రీరాముల వారిని భక్తి శ్రద్ధలతో స్వామివారికి మనస్సును అర్పిస్తే చాలండి, ఎలాంటి కష్టాలు ఉండవు. అంతేకాదు దాంపత్య జీవితంలో కూడా గొడవలు విభేదాలు అనేవి రాకుండా ఉంటాయి. అదేవిధంగా శ్రీరామనవమి రోజున తమలపాకులను ఐదు ఇంటికి తెచ్చుకొని వాటిపైన పచ్చి గంధం, అంటే గంధాన్ని తడిపితే పచ్చిగా పేస్ట్లా తయారవుతుంది కదా, ఆ గంధం పేస్టుతో రామ అని రాయండి. లేదా శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే శ్రీరామ అని రాయండి. ఈ విధంగా ఇరవై ఒక్కసార్లు కానీ పదకొండు సార్లు కానీ జపించండి. ఈ తర్వాత ఈ విధంగా చేసి ఆ తమలపాకులను స్వామివారికి సమర్పించాలండి. అలా సమర్పించడం వలన శ్రీరాముల వారి అనుగ్రహం తప్పక లభిస్తుంది. అదేవిధంగా ఇంట్లోనికి ఇంకొక ముఖ్యమైనటువంటి వస్తువును తెచ్చుకోవాలి. అది ఏంటంటే శ్రీరామనవమి వారికి పట్టాభిషేకం చేస్తూ ఉన్నటువంటి దృశ్యంతో ఉన్న ఒక ఫోటో ఫ్రేమ్ అండి. ఈ ఫోటో ఫ్రేమ్లో ఆంజనేయ స్వామి, దశరథ మహారాజుల వారు, శ్రీరాముల వారు, సీతాదేవి, లక్ష్మణులు. ఆ ఫోటోలో శ్రీరాముల వారికి దశరథ మహారాజు పట్టాభిషిక్తుడై ఉన్నటువంటి దృశ్యం కళ్ళకు కట్టినట్లుగా కనిపిస్తూ ఉండాలి. అలాంటి ఫోటో ఫ్రేమ్ని శ్రీరామనవమి రోజున ఇంటికి తెచ్చుకుని మీ ఇంటి సింహద్వారం పైభాగంలో పెట్టుకోండి. ఈ విధంగా చేస్తే సంవత్సరం అంతా బాగా కలిసి వస్తుంది. అదేంటి ఆ ఫోటో ఇంటి సింహద్వారం పైభాగాన పెట్టుకోవచ్చా అంటే నిస్సందేహంగా పెట్టుకోవచ్చండి. మన ఇంట్లోనికి ఏ చెడు శక్తి రాకుండా ఉండడానికి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో పాటు సకల దైవాల యొక్క అనుగ్రహం కలగాలి. శ్రీరాముల వారి రామరక్ష ఎల్లవేళలా మనపైన మన కుటుంబం పైన ఉండాలి అంటే ఖచ్చితంగా శ్రీరామనవమి రోజున ఈ ఫోటోని ఇంటికి తెచ్చుకుని పూజించి తర్వాత పైన పెట్టుకోండి. ఇక ఐశ్వర్యం అనేది వస్తూనే ఉంటుంది, ధనానికి లోటు అనేది ఉండదు, సంపద అంతకంతా పెరుగుతూ వస్తుంది. మూసుకుపోయిన ధనద్వారాలు అనేవి తొలగిపోతా తెరుచుకుంటాయి. తెరుచుకున్నారు కదా శ్రీరామనవమి రోజున ఇంటిలోనికి ఏ వస్తువులు తెచ్చుకొని ఎలా పెడితే అదృష్టం కలిసి వస్తుందో, సంవత్సరం అంతా కూడా డబ్బుకి ధనధాన్యాలకు లోటు లేకోకుండా ఉంటాము అని, ఇంటికి ఎలాంటి చెడు శక్తి ఉండకుండా ఉంటుందో అని, ఇంటికి పట్టిన నరదిష్టి ఎలా తొలగిపోతుందో అని. ఇంటికి చాలా నరదిష్టి ఉంటూ ఉంటుందండి. ఆ నరదిష్టి వల్లనే మనకి తల కలిసి రాదు, కష్టాల పాలవుతుంటాం. ముఖ్యంగా ఆర్థిక సమస్యలు పట్టి పీడిస్తుంటాయి. అలాంటివన్నీ తొలగిపోయి లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు సకల దేవతానుగ్రహం కలిగి శ్రీరామరక్ష ఇంటికి, ఇంటిలో ఉండే కుటుంబ సభ్యులకి అందరికీ కూడా ఖచ్చితంగా ఉంటుందండి. అంతేకాదు ఇంటికి తగిలినటువంటి నరదిష్టి కూడా క్షణాల్లో తొలగిపోయి వచ్చే సంవత్సరం వరకు కూడా ఎటువంటి ఆటంకాలు లేకుండా, దాంపత్య జీవితంలో కూడా కష్టాలు లేకుండా అన్యోన్యంగా ఉంటారండి. మీకు వీడియో నచ్చిందంటే లైక్ చేయండి. మీరు ఫస్ట్ మీరు కనుక కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి.